East Jasmine creations three two one. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఈరోజైతే టమోటా రైస్ అయితే చేస్తున్నాను కదా. ఇక్కడైతే అన్నం చేసి పెట్టాను. అన్నం కూడా నార్మల్ నార్మల్ కాకుండా బాగా అయింది. రా దగ్గరికి రా. ఇక్కడైతే టమోటాలు కట్ చేసి ఇక్కడ స్లోలో పెట్టి కొంచెం దూరం నన్ను చూపియాల పెట్టాను. టమోటా రైస్ అయితే దీంట్లో కలిపేసి కొంచెం ధనియాల పొడి వేసి నన్ను చూపి వీడియో తీసేది కూడా రాదు, వీడియోగ్రాఫర్లు మీరందరూ వేస్ట్. మళ్ళీ నేను అది ఎడిటింగ్ చేసుకోవాలా ఫస్ట్ నుంచి. టమోటా రైస్ లేకైతే అన్నం అయితే చేస్తాను నేను. ఎవరు అండి ఒక కామెంట్ పెట్టారు, మంచితనం చేసి మంచి ఏంది మంచి చేస్తే ఎవరికి చెప్పుకోకూడదు, మీరు ఎలా చెప్పుకుంటారు అని చెప్పారు. మంచితనం మంచిది, మంచితనం అన్ని చోట్ల పనికిరాదు. వేరే వాళ్ళందరికీ సహాయం చేసి వాళ్ళ చేతిలో మోసపోయినా కూడా ఇంకా మంచితనంగా ఉంటారా? అనేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి, సరేనా? ఊరికే అనకూడదు కదా, ఎందుకంటే నష్టపోయిన వాళ్ళకే తెలుస్తుంది కదా దాని వాల్యూ ఏంటి అనేసి. ఊరికే అనేస్తే ఏమొస్తుంది చెప్పండి? నేను చెప్పిన దాంట్లో కొంతమంది కాకపోయినా ఒక్క వన్ పర్సెంట్ సేవ్ అయినా కూడా నాకు హ్యాపీనే కదా. అందుకోసమే ఆ వీడియో అయితే చేశాను నేను అనమాట. ఎందుకంటే మనం వేరే వాళ్ళ చేతిలో నష్టపోవడం అంత మంచిది కాదు కదా. మన డబ్బు పోగొట్టుకొని మరీ వేరే వాళ్ళ దగ్గర మనం అట్లా ఉండకూడదు కదా. ఇదైతే లబ్బర్లు అనమాట. నేను కొనుక్కున్నాను, ఈరోజే ఉతికి ఆరేద్దాం అనుకున్నాను, ఇంకంతే స్టార్ట్ అయింది వర్షం. అంటే వర్షం అండి బాబు, ఏం వర్షమో. ఈ మధ్యన చలి చాలా విపరీతంగా పెడుతుంది, చాలా ఘోరంగా. అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలన్న కూడా చాలా భయం వేస్తుంది. ఎంత చలి అంటే నైట్ టైమ్స్ టూ స్వెటర్స్ వేసుకొని పడుకుంటున్నంటే నమ్ముతారా మీరు? అసలు పడతాయా అనుకుంటున్నారు కదా. టూ స్వెటర్స్ అదేనండి, బెడ్షీట్ ఒకటి కప్పుకొని మళ్ళీ స్వెటర్ ఒకటి వేసుకుని చాలా చలి అనేది చాలా విపరీతంగా అయిపోయింది. ఇక్కడ బెంగళూరులో ఏంటంటే మాకు ఎక్ బెంగళూరులో రెండే రెండు అండి బాగా ఎక్కువ. ఇక్కడ రెంట్స్ అంటే బాడిగలు చాలా ఎక్కువ, అది కాక ట్రాఫిక్స్ ఎక్కువ. ఇంకా వర్షం అంటావా ఎప్పుడు ప ఎప్పుడు పడుతుందో తెలియదు, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతూనే ఉంటుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా వర్షం బయట పడుతూనే ఉంది. అది వీడియోలో వినిపిస్తుందో లేదో అయితే నాకైతే క్లారిటీగా తెలియదు, ఎందుకంటే ఇది అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ నేను కూడా ఒకసారి చూసుకోవాలి.
ఎంత వాన అంటే ఈడ బకెట్లు కూడా ఆల్మోస్ట్ చాలా వరకు నిండిపోయినాయి. ఆ పక్క కూడా రెండు డ్రమ్ములు అయితే పెట్టాను, అది కూడా నిండిపోయింది. నా పింక్ కలర్ చెప్పులు కూడా తడిచిపోయాయి చూసారా. మొన్ననే కొనుక్కున్నా హండ్రెడ్ రూపీస్ అని. సర్లేండి ఏం కాదు. బట్టలు నిన్ననే ఉతికా అన్నీ అన్నీ వర్షంలో తడిసిపోతున్నాయి. ఇంట్లో వేసేకి ప్లేస్ లేదు, ఎందుకంటే ఇల్లు చిన్నది కదా, కొంచెం ఇవన్నీ ఆరవు. అది కాక ఇంట్లో ఘోరంగా ఎలకలు ఉన్నాయి. వర్షం అయితే ఇంట్లో లోపలికి వచ్చేసింది. చాలా మార్నింగ్ నుంచి ఏమో కంటిన్యూగా పడతానే ఉంది. ఇప్పుడు త్రీ అయింది టైము, ఏదో నైట్ సిక్స్ అయినట్టుంది. అంత ఫుల్ చీకటిగా క్లైమేట్ అంతా ఫుల్ ఒకే ఒక్కసారి చేంజ్ అయిపోయింది. ఎలకలండి ఘోరంగా ఉండే ఇంట్లో. ఇల్లు కూడా మొత్తం కారుతూ ఉంది అక్కడక్కడ అక్కడక్కడ. ఇదంతా ఇదేనండి, ఇల్లు మొత్తం కారుతుంది అక్కడక్కడ. కొంచెం డబ్బులు వస్తే, యూట్యూబ్ నుంచి మనీ వస్తే కొంచెం రిపేర్ చేసుకోవాలి అక్కడక్కడ కారే చోట ఇవంతా రిపేర్. ఈ బెంగళూరులో సొంత ఇల్లు ఉండడమే చాలా గ్రేట్ అనుకుంటాను, కానీ బాధలు కూడా అంతే ఉంటాయిలేండి.